వెంకటేశ్వర గారికి ఇవ్వండి.
చేస్తారు కదా, దానికి ఏమంటారు మీరు?
గాది వెంకటేశ్వర గారికి ఇవ్వండి.
మీ నాయకుడు పోతే ఎవడు పోసినా జనం చూడటంలా, ఈ కాసినా
వెంకటేశ్వర గారు రెస్పాండ్ అవ్వండి. వెంకటేశ్వర గారు రెస్పాండ్ అవ్వండి.
ఇద్దరు ఆపుతున్నారు.
జనం చూడటంలా, మీ నాయకుడు
జగన్మోహన్ రెడ్డికి రైతుల దగ్గర
పీసీఆర్
దేశం అయిపోయింది.
చెప్పండి వరుణ్ గారు, చెప్పండి.
ఉసురు
వెంకటేశ్వర గారికి ఇవ్వండి.
పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు, ఆయన సీఎం సీఎం అంటున్నారు, మరి దానికేం సమాధానం చెబుతారు మీరు?
ఎక్కువ ఉండాలా? మీ హయాంలో అసలు రైతుల్ని గాలికి వదిలేసి ఇవాళ రైతులు గుర్తుకొచ్చారా మీకు?
వెంకటేశ్వర గారు మీరు మాట్లాడండి. వెంకటేశ్వర గారు ఏంటి పరిస్థితి?
యా వరుణ్ గారు చెప్పండి చెప్పండి.
ఏంటి పరిస్థితి? ఏంటి అంతా సాఫీగా సాగుతుందా?
ప్రభుత్వము మూడు పార్టీల కలయికతో ఏర్పడినటువంటి ప్రభుత్వం అండి. మూడు పార్టీల ఎలియన్స్ తో ఉన్నప్పుడు ఏదైనా చిన్న చిన్నవి ఎక్కడైనా జరిగినా కానీ మేము ఈ సంవత్సరాన్ని చూస్తున్నారు, అందరూ గమనిస్తున్నారు, సర్దుకుని వెళ్ళే దూరంలో ఉన్నాము. ఎందుకంటే ప్రజల కోసమే కూటమి కట్టింది, రాష్ట్రం అభివృద్ధి కోసమే కూటమిని ఏర్పాటు చేసింది. సో ఈ భాగంలో ఉండగా ఖచ్చితంగా మేము మా దృష్టి అంతా కూడా రాష్ట్ర అభివృద్ధి, ప్రజల యొక్క బాగోగుల గురించి ఆలోచన చేస్తాం. కానీ వైఎస్ఆర్ పార్టీలో వాళ్ళు మాట్లాడే విధంగా ఏదో వాళ్ళ కోసం వీళ్ళ కోసం వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు ఇవి కాదు కదా. జనరల్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే ఒక కూటమి కట్టినప్పుడు పెద్ద పార్టీ ఏది ఉంటుందో పెద్ద పార్టీకి కొంచెం ప్రయారిటీ ఉంటుంది. ఆ దిశగా మేము వెళ్తున్నాం. మా ఆలోచన విధానం మాకు తెలుసు, వాళ్ళు ఎట్లా చెప్తారు ఇప్పుడు ప్రజలకు తెలిసింది.
ఓకే
మేమేం చేస్తున్నాం ప్రజలకు తెలిసింది.
ఓకే
ఇందాక కృష్ణాంజలి గారు చెప్పినట్టుగా గతంలో లాగానే ఉంది అన్నారు. అలాంటివి ఉంటే ఖచ్చితంగా సరిచేస్తాం. లేవు అని వెంటనే నేనేమి ఆయనకి రిప్లై ఇవ్వడానికి సిద్ధంగా లేను. కానీ ప్రజాస్వామ్యం మనకు తెలుసు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఏ రకంగా జరుగుతుందో చూస్తున్నాం, అక్కడక్కడ ఉంటారు. ఖచ్చితంగా వాటన్నిటినీ కూడా రానటువంటి రోజుల్లో సరిచేస్తాం.
ఓకే
సరిచేసే ఖచ్చితంగా పరిపాలనని ప్రజలకి మంచి కోసము, రాష్ట్రం అభివృద్ధి కోసం ఏదైతే కట్టుకుంటే దాన్ని తీసుకెళ్తాం.
ఓకే కృష్ణాంజలి గారు, ఓకే కృష్ణాంజలి గారు రెస్పాండ్.
ఖచ్చితంగా కలలు కనటమే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కలలు కనాల్సిందే కానీ అంతకుమించి ఏముండదు.
ఓకే ఓకే కృష్ణాంజలి గారు,
పగటి పగటి కలలు. అరే ఎక్స్ సీఎం అని అరవండి అయ్యా, మాకేం బాధ లేదు.
మీ వాయిస్ మ్యూట్లో ఉన్నదండి కృష్ణాంజలి గారు.
సీఎం అంటామంటే అది అయిపోయింది చరిత్ర.
కృష్ణాంజలి గారు మీ వాయిస్ మ్యూట్లో ఉంది. కృష్ణాంజలి గారు మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
నేను నా మాట వినపడుతుందండి ఇప్పుడు?
సీఎం సీఎం అని అరవకండి, ఎక్స్
ఓకే మాట్లాడండి.
ఇద్దరు కాదు కాదండి, రఫీ గారు మాట్లాడటం వల్ల నా మాట వినపట్టలేదు.
సీఎం ఎక్స్ సీఎం ఎక్స్ సీఎం అని అరవండి, అది మీ హక్కు. అది
లే రఫీ గారు ఒక్క నిమిషం.
ఓకే అండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇద్దరు కీలకమైనటువంటి నేతలు రైజింగ్ పొజిషన్ లో ఉన్నారు. దాన్ని ఎవ్వరూ కాదనలేనటువంటి వాస్తవం. ఒకళ్ళు నారా లోకేష్, రెండు పవన్ కళ్యాణ్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మొన్న ఎన్నికల సమయంలో 100% స్ట్రైకింగ్ రేట్ అనేటువంటి దాంతో పాటుగా ఇప్పుడు కూటమిని సమర్థవంతంగా నిలబెట్టేటువంటి విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలు కూడా లేకుండా హుందాతనంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు పవన్ కళ్యాణ్ స్థాయిని మరింత పెంచేటువంటి విధంగా ఉంది భవిష్యత్తు కూడా. వీళ్ళు ఎన్ని చెప్పినా ఇంకా 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, అందుకని వీళ్ళిద్దరి మధ్య గొడవ వస్తే మనం ఏమైనా మధ్యలో దూరదాం, వీళ్ళు ఎన్నన్నా వాళ్ళ వైపు నుంచి అయితే వాళ్ళు కలిసి పరిస్థితి ఉంది.
మాకు లేదులేండి, అలాంటి ఆలోచన లేవులండి
రెండో వాళ్ళు పవన్ కళ్యాణ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తర్వాత నారా లోకేష్. ఆ రోజున ఆయన యువగళం పాదయాత్ర కన్నా ముందు కనీసం తెలుగుదేశం పార్టీలో కూడా పూర్తి స్థాయి మిగతా నాయకత్వం సీనియర్లు అంగీకరించినటువంటి నాయకుడు నారా లోకేష్. అంత నిజం కూడా. దాంట్లో ఆయన యువగళం పేరుతో ఆయన పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం ఆ రోజున ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేకమైన ఇబ్బందులు ఉన్నా సరే తన భుజస్కంధాల మీద పెట్టుకొని యువగళం పాదయాత్ర చేయడంతో పాటుగా ఇప్పుడు మంత్రి అయిన తర్వాత ఆయనకు ఒక అవకాశం రావచ్చు, ముఖ్యమంత్రి కుమారుడు కాబట్టి ఖచ్చితంగా కొంచెం మిగతా వాళ్ళకన్నా అవకాశం ఉంటుంది. కానీ మీరు గమనిస్తే ఈ రోజున టీసీఎస్ దగ్గర నుంచి, టీసీఎస్ ప్రముఖుల దగ్గర నుంచి, అదేవిధంగా గూగుల్కి సంబంధించినటువంటి CEO, అదేవిధంగా మైక్రోసాఫ్ట్ సంబంధించినటువంటి యాజమాన్యం, వీళ్ళందరితో ఇతర దేశాలకు వెళ్ళి సంప్రదింపులు
కాగ్నిజెంట్
సార్.
జరపడం, వాళ్ళ విధమైనటువంటి పెట్టుబడులు ఇక్కడ తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు, ఇవన్నిటి విషయంలో అదే విధంగా ఈ రోజున ఒక ట్రబుల్ షూటర్ గా ఈ రోజున నారా లోకేష్ ఈ ప్రభుత్వంలో వచ్చేటువంటి సమస్యల విషయంలో కూడా ట్రబుల్ షూటర్ గా ఆయన ఎదుగుతున్నటువంటి తీరు భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక నాయకుడిగా నిలబెట్టడానికి మంచి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
కృష్ణా ఇదే గోల పోయినసారి జరిగిందండి. ఇదే పబ్లిసిటీ, ఇదే డమ్కాలు, ఇదే భజనలు మొత్తం పోయినసారి జరిగిందండి. 2014 నుంచి ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది, ఏమీ లేదు
రేపొద్దున వీళ్ళ పనితీరును బట్టే రేపొద్దున ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ వస్తుందా లేదని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక రకంగా రాజకీయంగా అస్తమిస్తున్నటువంటి సూర్యుడు. భవిష్యత్తులో రైజింగ్ స్టార్స్ ఎవరంటే నారా లోకేష్, పవన్ కళ్యాణే. వాళ్ళిద్దరి పనితీరు మీనే 2029 ఎన్నికలు ఆధారపడి ఉంటాయి. అందుకు అనుగుణంగానే వాళ్ళిద్దరి పనితీరు వాళ్ళు మెరుగుపరుచుకొని ప్రజలకు మరింత దగ్గర అయ్యేటువంటి కోణంలో ముందుకెళ్తున్నారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జనానికి దూరం అయ్యారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తర్వాత కూడా ఇంకా జనంలోకి వెళ్ళలేకపోవటం అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క బలహీనతగా ఉంది. ఈ విధంగా డీజేలు జనాన్ని తీసుకొని వస్తే అది ఆ విధంగా వెళితే మీరు సామాన్య జనము వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండాలు తప్ప
సార్. కృష్ణా గారు నిన్న జనంలోకి పోయింది కదండి, అది నిన్న జనంలోకి పోయిన విషయం కాదండి. అది మిర్చి యార్డ్కి వెళ్తాం, జనంలోకి వెళ్ళటం కాదండి. తుమ్మల రైతులు జనంలోకి వెళ్ళటం కాదండి, మామిడి రైతులు కూడా జనంలోకి వెళ్ళటం
డీజిల్
ఆ డీజేలు వల్ల
కాదండి. ఏం మాట్లాడండి, మీ
పెట్టుకొని
సామాన్యమైనటువంటి
అడవుల్లో భయమా ఏంది?
సైలెన్సర్లు తీసి
ప్రజానికానికి
ఇంకా మీకు ఆ పచ్చకళ్ళు కడతలు,
డప్పులు పెట్టుకొని
జగన్మోహన్ రెడ్డి
పచ్చకళ్ళు
రైతుల దగ్గరికి వెళ్తారా
ఓకే
గడతలు
దగ్గర అయ్యేటువంటి
ఎవడైనా?
కావాలని కోరరు
అవకాశం
రైట్ రైట్ ఓకే అండి,
ఏంది
లేదు అనేటువంటిది మార్చుకోవాలి.
రైతుల దగ్గర
కాదండి. నిన్న
జగన్మోహన్ రెడ్డి
డీజిల్ సౌండ్
ఓకే
జనంలోకి పోయింది
పెట్టుకొని
తన
కదా, రైతుల విషయమే
డ్యాన్సులు వేసుకుంటూ
పద్ధతికిన
ఓకే
వెళ్తారా?
మాట్లాడితే జనంలోకి పోవటం
మార్చుకుంటే
ఓకే ఓకే
కాదది.
ఎక్కడ
మాత్రమే
అంటే మీ దృష్టిలో
జరుగుతుంది?
జగన్మోహన్ రెడ్డి
ఏందో, మీ దృష్టిలో
సరే సరే ఓకే.
భవిష్యత్తులో ఏమైనా
ఏంటో జనంలోకి వెళ్ళటం అంటే
కనకరావు గారు, కనకరావు గారు, కనకరావు గారు,
యాక్సెప్టెన్సీ దొరుకుతుందో లేదో తెలియదు. ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడారు కనకారావు గారు.
కాదండి. జనంలోకి వెళ్ళట్లేదు, ఇంకా వెళ్ళట్లేదంటే నిన్న పోతే ఆంక్షలు
ఈ సమస్యలన్నింటినీ
అదే డీజిల్
పెడతారు కదా, మీరు
ప్రస్తావించాల్సింది ఎక్కడ?
పెట్టుకొని డప్పులు పెట్టుకొని
భయపడతారు కదా.
జగన్మోహన్ రెడ్డి
డ్యాన్సులు
నిన్న జనంలోకి
వెళ్ళి
వేసుకుంటూ పిచ్చి
వెళ్తుంటే మీరు ఆంక్షలు పెట్టి
అసెంబ్లీలో
పిచ్చి వేషాలు వేస్తూ
ఆపుతున్నారు కదా, మీకు ఎందుకు అంత భయం?
ప్రస్తావించాలి, అసెంబ్లీకి వెళ్ళి
రప్ప రప్ప సీఎం సీఎం
ఓకే
మీకు ఎందుకు అంత
అంటూ
ప్రస్తావించాలి.
భయం?
అదా
ఇక్కడ ప్రెస్ మీట్లు
అసెంబ్లీకి రాకపోతే ప్రభుత్వానికి హోదా
రైతుల దగ్గరికి వెళ్ళే
పెట్టడము,
ఏముంది? మీకు డబ్బు ధైర్యం
పద్ధతి.
కనకారావు గారు వచ్చి ఇక్కడ ఏడో డిబేట్ లో చెప్పడం కాదు.
ఉంటే
జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి.
ఓకే
అసెంబ్లీ
సార్, మీకు ధైర్యం ఉంటే,
కనకరావు గారు,
అనేటువంటి బాధ్యతలు
ప్రతిపక్ష హోదా ఉంటే హైకోర్టు
మీకు ఒక అవకాశం ఉందండి.
విస్మరించినటువంటి పరిస్థితి ఈ రోజున
వచ్చి దానికి సమాధానం చెప్పండి.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలు వాళ్ళ
జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి
హైకోర్టు
వైపు చూస్తారు, వాళ్ళు ఏం
ఉంది.
సమాధానం చెప్పండి.
ప్రశ్నిస్తారని. మరి ఆ రకంగా మీరు వెళితే మీకు సక్సెస్ ఉంటుంది.
ఎందుకని మీరు భయపడతారు?
ప్రజల్లో ఉండండి, అసెంబ్లీకి వెళ్ళండి, హడావుడి చేయండి.
మీరు ప్రజల్లోకి వెళ్తుంటే భయపడిపోతున్నారు, ఆంక్షలు పెడుతున్నారు.
Thank you so much Kanakarao గారు చర్చలో పాల్గొన్నందుకు.
అసెంబ్లీకి రావట్లేదు.